హలో.
సార్ ఇందాక నేనే అండి చేసింది. రాధా మనోహర్ గారు మీ నెంబరు ఏదో పెట్టాడండి. రాధా మనోహరు
ఏమని
యూట్యూబ్లో పెట్టాడు సార్ మీది నెంబరు.
ఏమని పెట్టారు?
మీ ఆయన మీతో మాట్లాడిన రికార్డింగ్ ఏదో మీ నెంబరు చూపిస్తూ పెట్టాడు.
ఓకే ఓకే.
అంటే మీకు తెలుసా లేదా అని 2 days క్రితం పెట్టారు.
పర్లేదు, నేను ఆయనతో మాట్లాడాను. సో చెప్పండి సార్, చెప్పండి.
అదే అంటే అసలు ఆయన ఎందుకు పెట్టాడు మీ నెంబర్ అని అంతే సార్, ఏం లేదు.
నేను ఆయనతో మాట్లాడాను. ఏం మాట్లాడాను పెట్టదా?
నేను చూడలేదు సార్ ఆయన ఏం పెట్టాడు అనేది.
మాట్లాడో తెలీదా? సరే సరే, నేను ఆయనతో మాట్లాడాను. మాట్లాడితే ఇక పెట్టింది బహుశా.
అదే తిట్టారు ఆయన ఏమన్నా? అంటే మీ ఇష్టం మీది, మా ఇష్టం మాది అనే టైటిల్ కూడా పెట్టాడు ఆయన.
అంతే కదా సార్. ఇప్పుడు ఎవరిష్టం వాళ్ళది. కాకపోతే నేను మీ దేవుని తిట్టుకోవడం, మీరు నా దేవుని తిట్టుకోవడం అవునా కదా? ఇప్పుడు మీరు నన్ను తిడితే అంటే నేను మిమ్మల్ని తిడతా, దాన్ని నేను మిమ్మల్ని తిడితే మీరు నన్ను తిడతారు, అంతే కదా?
అంటే ఇక్కడ ఆయన మనం మింగితే పుట్టిన కృష్ణా జిల్లా గొర్రె సోమశేఖర్ అని పెట్టాడండి.
ఆయన కూడా ఆయన ఎవడ ఇంగ్లీష్ పుట్టాడంట.
ఏంటండి?
అప్పుడు ఆయన అన్నాడు కదా, మీరే చెప్తారు ఆయన ఎవడ దిగితే పుట్టాడంట. ఆయనకి క్లారిటీ ఉందా? ఏదో బూతులు 1.25 లక్షలు. నేను కూడా ఎవరైనా మాట్లాడుతాను. ఆయన అంతే ఎక్కడేమంటారు.
బూతులు కాదండి, ఇప్పుడు బూతులు కాదు, బూతులు మాట్లాడుకోవడం పెద్ద కష్టమైన విషయం కాదులే కానీ
చెప్పండి చెప్పండి చెప్పండి, మీరు చెప్పండి, ఏం చెప్తారు మీరు?
అంటే ఇప్పుడు అసలు ఇప్పుడు ఆయన చేస్తున్న పని ఏంటి, దానివల్ల మీకు వచ్చిన ఇబ్బంది ఏంటని అడుగుదామనండి.
ఆయన ఇబ్బంది అంటే నాకు మా ఎవరికైనా ఇబ్బంది. ఆయన ఎందుకేంటండి ఇప్పుడు నీ మతం తిడితే నువ్వు ఊరుకుంటావా?
ఎందుకండి? అంటే మీరు వచ్చి మత ప్రచారం చేస్తున్నారు కాబట్టి అడుగుతున్నారు కానీ.
ఎవరు చేశారు అంటే మీరు చేయట్లేదా? మీరు చేయట్లేదా? మత ప్రచారం మీకేంటండి, ఎవరి ఇష్టం వాడిది.
ఒక్క నిమిషం సార్, నన్ను చెప్పనేంటి సార్, మీరు అడుగుతున్నారు మధ్యలో టక్కన దూరేస్తున్నారు, మరి నేను చెప్పేది కూడా వినాలి కదా.
అరే దూరతం ఏంటండి ఇప్పుడు మరి మీరు ఏం అడుగుతున్నారు? మీకు వచ్చిన ఇబ్బంది ఏంటంటే ఎవరికైనా ఇబ్బంది.
కాదండి, కాదు కాదు సార్, ఇప్పుడు నేను చెప్పేది వినండి.
నా దేవుడు నాకు ఇష్టం అయ్యా, నా దేవుడి నేను ఊరుకుంటానంటే. చెప్పండి.
యేసు ఒక్కడే దేవుడు, మిగతా వాళ్ళు ఎవరు దేవుళ్ళు కాదు. మీ అమ్మగారు ఒక్కతే మంచిది, మిగతా వాళ్ళమ్మరు మంచిది కాదు. ఈ మాట మీరు ఒప్పుకుంటారా? ఇప్పుడు హిందువులు అనుకోండి, అందరు దేవుళ్ళు సమానం అంటారు హిందువులు.
ఇప్పుడు క్రిస్టియన్స్ అన్నారా?
సార్ నేను చెప్పిన దాంట్లో అబద్ధం ఉందా నిజం ఉందా? మీరు ఒకప్పుడు హిందువులే కదా, నేను చెప్పిన దాంట్లో అబద్ధం ఉందా?
ఎవరైనా హిందువులే, భారతదేశంలో పుట్టాడు హిందువే. హిందూ అంటే మతమా లేదా దేశమా అది?
హిందువులే కదా. మరి అన్నప్పుడు అన్ని మతాలు సమానం అంటారా లేదా? ఆ ప్రతి హిందువు కూడా చర్చికి వెళ్తాడు, మసీదుకి వెళ్తాడు, అది సాయిబాబాని పూజ, ఎవడి చెట్టు పుట్ట అన్ని పూజిస్తారు హిందువులు.
హిందూ దేశం, ఇది హిందూ మతం కాదు.
మరి హిందువులు అంత మంచితనంగా ఉన్నప్పుడు సార్, ఇప్పుడు మీరు ఉన్నారు సార్, మీ సాంప్రదాయాలన్నీ ఎక్కడివి?
ఇప్పుడు అందరూ పాస్టర్లు అన్నారా?
క్రిస్టియన్లు ఇచ్చిన సాంప్రదాయాలు కాదు ఇప్పుడు మీరు పాటిస్తున్నది
కాదు, కరెక్టేనండి, కరెక్ట్. ఒక్క నిమిషం ఆగండి. అందరు పాస్టర్లు అంటున్నారు, ఒక్కడు ఎవడో కొంతమంది అంటున్నారా హిందూ దేవుళ్ళు కాదని?
సార్. ఇప్పుడు అసలు బైబిలే అన్నదండి.
ఇప్పుడు ఎవడో ఒకడు అన్నాడని చెప్పేసి అందరినీ దేవుడు కాదంటారు.
అసలు పాస్టర్ల సంగతి తీసి పక్కన పెట్టండి, బైబిలే చెప్తుంది అసలు ఇతర దేవీ దేవతలు చేసే అలంకరణ నువ్వు చేసుకోకూడదు, ఇతర దేవీ దేవతలు పెట్టే నైవేద్యాలు తినకూడదు, బలులు తీయకూడదు అని బైబిలే చెప్పింది.
ఏమని చెప్పొచ్చు. మరి దేవుడు ఆయన నమ్మినోడు నేను తప్ప వేరే దేవుడు ఉండకూడదు అంటాడు, ఎవరైనా అంటారు, సహజం అది.
అదే కదా ఇప్పుడు హిందూ గ్రంథాలు ఎక్కడా కూడా సార్ సార్ వినండి, హిందూ గ్రంథాలు ఎక్కడా కూడా ఇతర దేవతలను తిట్టండి, ఇతర దేవతలను నమ్మొద్దని ఎక్కడా లేదు కదండి.
అనకూడదు అంటే ఏంటి? దేవి దేవతలు లేదు అక్కడ, నేను తప్ప వేరే దేవుడు మీకు ఒక ఉండకూడదు అంటాడు.
యెహోవా చెప్పాడు ఆ మాట.
మరి చెప్తారు ఆయన నన్ను నేను దేవుడు అనుకున్నప్పుడు నువ్వు నన్నే నమ్మాలి, వేరే వాడిని నమ్మితే నువ్వు నన్ను నమ్మినట్టు కాదుగా. అంటే మరి ఎట్లా నమ్ముతారు మరి?
అప్పుడు అది స్వార్థంతో కూడుకుంది అవుతుంది కదండి.
అది ఒక వాక్యం మీరు మీ ఇష్టం వచ్చినట్టుగా అజ్ఞానంతో ఆయన మాట్లాడతాడు.
కాదు కాదండి, అది స్వార్థ. ఇప్పుడు దేవుడు అనేవాడిని మనం ఇష్టపూర్వకంగా పూజించాలి కానీ నువ్వు బలవంతంగా నన్ను పూజించని చెప్తున్నాడు అక్కడ, తప్పని చెప్తున్నాను నేను.
నేను అదే ఆయనతో అలా ఎందుకు మాట్లాడతానండి? మీరు తెలిసి తెలియ అరే నువ్వు బలవంతంగా ఏముందండి? నేను ఎందుకంటే నన్ను కొట్టి నా కాలర్ పట్టుకుని లాక్కెళ్తాడు ఏంటి? నన్ను నమ్ము ఎవరు నువ్వు చూసావా ఏంటి?
అదే కదా ఆయన అదే కదా చేసింది. ఒకళ్ళ భార్యను తీసుకెళ్ళి నువ్వు నమ్మకపోతే నీ భార్యను తీసుకెళ్ళి పక్కింట్లో పండుగ బైబిల్లో ఉంది కదండి, నేనన్న మాట కాదు ఇది
ఈ ఇట్లా మాట్లాడతాడని ఆయనతో మాట్లాడేది. ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు?
సార్, బైబిల్లో ఉన్న మాటలే కదా సార్. బైబిల్లో ఆయన ఏమంటాడు? నీ భార్యని నీ చేరు వారికి అప్పగించిన దావీదుకు చెప్పాడు కదా.
ఎన్ని నాకు అదే అసలు ఇట్లా తెలిసి తెలియ మాట్లాడతాడు ఆయన, అందుకే నాకు కోపం వచ్చి మాట్లాడేది.
ఆయన కాదండి, బైబిల్లో ఉన్నాయే సార్ నేను చెప్పింది.
అదే మీరు పక్కన వాళ్ళు విమర్శిస్తారు.
నువ్వు ఇప్పుడు నేను నిన్న మా పిల్లల్ని వండుకున్నా, రేపు మన పిల్లల్ని వండుకుందాం, అది తిందామని అట్లాంటివన్నీ బైబిల్లో ఉన్నాయి కదా.
అవునా
ఇప్పుడు లేకపోతే మీరు మమ్మల్ని ఆయన అడగచ్చు.
బాబు, నాకు బైబిల్ తెలిసి అసలు నేను ఒకటి ఏమన్నానంటే ఫస్ట్ రాధా మనోహర్ ఫోన్ చేసి ఏమంటే నాకు నిజం, నేను క్రిస్టియన్ కాదు,
చెప్పండి. ఓకే.
నేను హిందూ మతంలోకి వద్దాం అనుకుంటున్నాను. సరే సరే వద్దాం అనుకుంటే ఇప్పుడు నాకు నమ్మకం లేదు, మీ మతంలో గొప్పతనం చెప్పండి అన్న ఫస్ట్.
అసలు కాదండి, మిమ్మల్ని ఎవరు వెళ్ళమన్నారు క్రిస్టియానిటీలోకి?
ఎవరు వెళ్ళారండి? నేను క్రిస్టియన్ అని మీకు చెప్పానంటే నేనేమంటానంటే మీ దేవుడు మీకు గొప్ప అనేది పక్క దేవుడు వాళ్ళు మనుషులే కదా.
మరి వెళ్ళినప్పుడు ఆయనకి ఫోన్ చేయడం ఎందుకు? క్రిస్టియన్ గురించి విమర్శించినప్పుడు క్రిస్టియన్ కోపం వస్తుంది, వేరే వాళ్ళకి ఎందుకు కోపం వస్తుంది?
నేను క్రిస్టియన్ మీకు తెలుసా?
క్రిస్టియన్ గురించి మాట్లాడుతున్నప్పుడు క్రిస్టియన్కి కోపం వస్తుంది, వేరే వాళ్ళకి ఎందుకు కోపం వస్తుంది?
ఇప్పుడు వచ్చింది, ఖచ్చితంగా వచ్చింది. నేను ముస్లింనే, అర్థమైంది
మరి అదే మీరు క్రిస్టియన్ కాబట్టి మీకు కోపం వచ్చింది, మళ్ళీ మీరు క్రిస్టియన్ కాదంటే
లేదు. నా క్రిస్టియన్ మీకు నేను క్రిస్టియన్ అని మీకు తెలుసు లేదు.
ఏంటండి? మరి క్రిస్టియన్ అంటే క్రిస్టియన్కే కోపం వస్తుంది
ఆయన ఒక్క నిమిషం ఆగండి, ఆయన ముస్లిం అన్నా కూడా నాకు కోపం వచ్చింది. ఎందుకని ఆయన ఆయనకేం సంబంధం? నీ మతం నువ్వు జాగ్రత్త చూసుకో అంటే
సార్. ఇప్పుడు ముస్లిం మతం అనేది భారతదేశానికి సంబంధించి వాళ్ళంతా వలస వచ్చిన వాళ్ళు ఇక్కడికి ముస్లిమ్స్. ఆ సంగతి మీకు తెలుసా?
ఇలా మాట్లాడతారు, ఇలా మాట్లాడతారు. వాళ్ళు మనుషులు కదా.
లేదు లేదండి. ఇప్పుడు హిందూ దేవాలయాలు ఔరంగజేబు హిందూ దేవాలయాలు ఒక 1000 దేవాలయాలు కూడగొట్టి 1000 మసీదులు కట్టాడు ఔరంగజేబు, తెలుసా సంగతి మీకు?
అని ఇప్పుడు ఆర్డర్ తగ్గిందంటారా?
1000 దేవాలయాలు కూలగొట్టాడు.
నాకు తెలియదు.
దాంట్లో ఎల్లోరా ఆలయం కూడా ఉంది ఔరంగాబాద్లో, ఏకశిలా టెంపుల్ ఉంటుంది, అది కూడా 1000 మంది కూలీలను పెట్టి కూలగొట్టిచ్చాడు.
ఇప్పుడు ఏమంటారు, కలిసి ఉండొద్దు అంటారు. ఆయన ఏమంటారంటే ఆయన ఏమంటారంటే మీరు కొట్టుకొని చావండిరా, మీరు కలిసి ఉండొద్దు, హిందువులే ఉండాలి ఈ దేశంలో.
ఇప్పుడు ఇలాంటి సార్ ఇలాంటివన్నీ మేము ఎందుకు ఊరుకోవాలి సార్? అయోధ్య రామ మందిరం కూలగొట్టి మసీదు కట్టాడు అక్కడ ఔరంగజేబు. మరి ఇలాంటివి చేశాడు.
మరి అప్పుడేం చేశారు?
అసలు ముస్లిమ్స్ని అసలు మన భారతీయులు ఎవరు గౌరవించాల్సిన వాళ్ళని తన్ని తరిమేయాలి ముస్లిమ్స్ని.
అప్పుడేం చేశారు?
భారతదేశం ఆడెప్పుడు వచ్చాడు సార్ ముస్లిం వాడు?
సర్లే ఇప్పుడు ఏమండి, ప్రశాంతంగా ఈయన ఏం చేస్తున్నాడు తెలుసా?
1500 సంవత్సరంలో వచ్చాడు భారతదేశం. అంత ముందు ముస్లిం భారతదేశంలో ఎక్కడున్నాడు?
ప్రశాంతంగా ఉన్న ఇంట్లో అన్నదమ్ముల మధ్య గొడవలు పెట్టి కొట్టుకొని చచ్చేటట్టు చేస్తున్నాడు ఆయన.
కాదు సార్, కాదు, తప్పు. ప్రశాంతంగా లేరు. ఇప్పుడు క్రిస్టియన్ ముస్లిం హిందూ గుడికి వచ్చి దండం పెట్టుకోమనంటే నేను వస్తాను, నేను హిందువుని సార్, నేను క్రిస్టియన్ చర్చికి వెళ్ళొస్తాను, దండం పెట్టుకుంటా, నేను మసీద్కి వెళ్ళి ప్రార్థన చేసి వస్తా రమ్మంటే అన్ని మతాలు సమానం నమ్మింది నేను, హిందువు నమ్మాడు.
ఎవరిష్టం వాళ్ళదండి, ఇంకెవరు చెప్పాలి? ఎవరిష్టం వాళ్ళది, ఎవరిష్టం వాళ్ళది. మీ ఇష్టం కదండి, ఎవరు మీ ఇష్టం మీది.
క్రిస్టియన్ ముస్లిం ఎక్కడ నమ్మారు సార్?
లేదండి,
క్రిస్టియన్ ముస్లిం అన్ని మతాలు సమానం ఎందుకు నమ్ముతున్నారు? వాళ్ళు నమ్మరు కదా అన్ని మతాలు సమానం, ఒక హిందువు మాత్రమే.
నమ్మపోతే ఏం చేద్దామండి, ఎవరిష్టం వాళ్ళదండి.
అదే నేను చెప్తున్నా.
ఇప్పుడు
మరి ఇంత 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 ఓర్పుగా ఉన్న హిందువులు ఈరోజు తిరగబడుతున్నారంటే కారణం ఏంటి?
ఇప్పుడు అందరూ కలిసి ఉంటున్నారుగా.
ఈ పాస్టర్ల పైత్యం, ముల్లా ఈ ముస్లిం చేసే పైత్యమే కదా దానికి కారణం. అంతకుముందు హిందువులు తిరగబడ్డారా? 2000 సంవత్సరం ఇప్పుడు 1900, ఇది 2025 అండి, 2022, 2020, 2000 సంవత్సరాల ముందు హిందువులు ఎక్కడ అసలు మాట్లాడారండి?
వీళ్ళు ఇలా
కొడితే కొట్టించుకున్నారు, తంతే తన్నించుకున్నారు హిందువులు. ఇప్పుడు తిరగబడుతున్నారు, 2025లో తిరగబడుతున్నారు.
ఎన్నో సంవత్సరం వరకు అండి ఇలాంటి రాధా మనోహర్ దాసులు ఉండమట్టి మతాల మధ్య.
అవును సార్, మరి లేకపోతే ఇప్పుడు తన్ని మడతెట్టేసేవాళ్ళు కదా ముస్లిమ్స్ మనల్ని. మమ్మల్నే కాదండి, మిమ్మల్ని కూడా మడతెట్టేస్తారు ముస్లిమ్స్. పాకిస్తాన్లో క్రిస్టియన్స్ కానీ హిందువులు కానీ చంపేశారు అక్కడ.
సర్లేండి, ఒకటి
బంగ్లాదేశ్లో సేమ్ అదే పరిస్థితి, ఆఫ్ఘనిస్తాన్లో సేమ్ అదే పరిస్థితి. ఎవరిని క్షమించినా ముస్లిం క్షమించకూడదు సార్, గుర్తుపెట్టుకోండి మీరు, అది గుర్తుపెట్టుకోండి జీవితంలో.
సర్లేండి, సరే సరే, ఎలా సర్లేండి, ఎలా జరగాలి అలా జరిగిద్దిలే కానీ ఎవరేం చేయలేరులే. కానీ జనం ఈ గొడవలు.
ముస్లిమ్స్ పిల్లల్ని 10 మందిని పందిని కన్నా, వినండి, ముస్లిం వాడు 10 మంది పందిని కన్నట్టు పిల్లల్ని కంటాడు. 10 మందికి ఇప్పుడు స్వతంత్రం వచ్చినప్పుడు 10 కోట్లు ఎంతమంది, 5 కోట్లు, ఇప్పుడు 30 కోట్లు అయిపోయారు ముస్లిమ్స్. ఎట్లయ్యారు? పందులు కన్నట్టు పిల్లలు కంటారు వాళ్ళు. వాళ్ళకి ఆపరేషన్ అల్లా చెప్పాడు, ఆపరేషన్ చేయించుకోకూడదు అల్లా చెప్పాడు వాళ్ళకి. కంటానే ఉండాలి, భారతదేశం మీద వదులుతానే ఉండాలా. అందరూ కట్టే ట్యాక్సులతో హాయిగా వాళ్ళు హజ్ యాత్రలు ఆ యాత్రలు ఈ యాత్రలు తిరుగుతున్నారు వాళ్ళు. ఇవన్నీ తెలుసుకోండి సార్, మిమ్మల్ని కూడా చావదెంగుతారు రేపు పొద్దున వాళ్ళు ముస్లిమ్స్.
అంతే పోనీలే, పోనీలే, ఎవరేం చేయలేరండి.
ఎందుకు చేయలేరు సార్? ఇప్పుడు మీరు ఆ మాట అన్నారా? మరి పాకిస్తాన్లో హిందువులు ఎందుకు లేరండి? మన బంగ్లాదేశ్లో హిందువులు ఊచకోదు, ఇండియన్ కాదు హిందువులు కాదు క్రిస్టియన్స్ కూడా ఊత కోస కోసారు మరి బంగ్లాదేశ్లో. ఆ పందులు పెరిగినాయి కదా అక్కడ.
సరే సరే
మరి పందులు పెరుగుతున్నప్పుడు అట్లనే చేస్తే అయ్యి. నువ్వు నేను తెలుసుకోకపోవడం అజ్ఞానులు మనం. ఇంకా
సరే సరే.
ప్రతి ఊర్లో చూడు పాత బస్తీ వెళ్ళండి, పాత బస్తీలు అంతా ముస్లిమ్సే డామినేషన్ ఎందుకుందండి? ఇప్పుడు అక్కడ డామినేషన్ ఉన్నప్పుడు రేపు పొద్దున హైదరాబాద్ మొత్తం ముస్లిమ్స్ అయిపోయారు అనుకోండి, నువ్వు నేను తిరగలవా ఆ ఏరియాలో? మరి
హ్మ్. సరే అంతే.
చెప్పండి మనస్ఫూర్తిగా మీరు అని చెప్పండి. మీరు పాత బస్తీలకు వెళ్ళి జెండా వందనం చేసి తిరిగి రాలేరు.
సరే సరే బాగా మీరు చెప్తున్నారు కదా
మరి భారతీయ జెండా పెట్టుకొని మీరు బండి వేసుకొని పాత బస్తీలో తిరగలేరు మీరు.
హ్మ్.
తెలుసా మీకు ఆ సంగతి? మీరు వెళ్ళరండి, మరి ఇద్దరు రండి, హైదరాబాద్ రండి, నేను హైదరాబాద్లో ఉంటా. మీరు బండి ముందు భారతీయ జెండా కట్టుకొని ముందర వెళ్ళండి, అక్కడ సెల్యూట్ చేయండి, తిరిగి రండి, మళ్ళీ చూద్దాం.
హ్మ్.
పాత బస్తీ ఒక ఏరియా చెప్తాను, ఆ ఏరియా వెళ్ళరండి.
అదేలెండి. ఇక్కడ గొడవలు ఇయన్నీ.
అందుకే సార్ ఈ ముస్లిం లంజా కొడుకుల్ని భారతదేశం తరిమి దెంగాలి నా కొడుకుల్ని వాళ్ళని.
హ్మ్.
అందుకే రాధా మనోహర్ చెప్పిన దాంట్లో తప్పే ఉందండి. ఇప్పుడు వక్ఫ్ బోర్డు భూమి ఉందండి, 9,50,000 ఎకరాలు ఉంది వక్ఫ్ బోర్డు కింద.
అదేలే. ఆ! అదేలెండి. ఆ!
భారతదేశంలో ఎక్కువ భూమి ఎవరు కలిగి ఉంది తెలుసా? మన సైనిక స్థావరాలు అంటే మిలిటరీకి సంబంధించిన ఎక్కువ భూములు ఉన్నాయి.
హ్మ్.
తర్వాత వచ్చేసి దేనికి ఉంది? రైల్వేకి ఉంది.
హ్మ్.
మూడో స్థానంలో వక్ఫ్ బోర్డు ఉంది. వాళ్ళకున్న శాతం ఎంత, వాళ్ళకున్న భూమి ఎంత?
హ్మ్.
9,50,000 ఎకరాలు అంటే పాకిస్తానే లేదండి 9,50,000 ఎకరాలు.
అదేలెండి. ఆ!
మరి ఇది మొత్తం స్థలం ఎక్కడ ఆక్యుపై చేసింది కదా ముస్లిం వాడు ఇక్కడ. అది కూడా మొత్తం 200 మంది చేతుల్లోనే ఉంది అది భూమి అంతా, 9,50,000 ఎకరాలు.
అదేలే సార్. ఆ!
దాంట్లో చర్చిలు ఉన్నాయి, గుళ్ళు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి, రైల్వే ఉంది, హైకోర్టు ఉంది, ఆఖరి సుప్రీంకోర్టు కూడా నా స్థలం నాదే అంటున్నాడు వక్ఫ్ బోర్డు వాడు. ఏం బీకారండి?
హ్మ్. సరే సరే. అంటే నాకు ముస్లిమ్స్ గురించి అంతా నాకు అంటే మీకు ఆయన తెలిసినంత మాకు తెలియదులే గానీ, ఒకటండి ఎవరో కొంతమంది అన్నారని చెప్పి ఎవరో కొంతమంది అన్నారని చెప్పేసి అందరిని అంటే ఎవరికైనా మనోభావాలు దెబ్బతింటాయి కదా!
తెలుసుకోండి సార్, మీరు తెలుసుకోండి. అందరిని అనాలి సార్, కొంతమంది కాదు. పందులు పందులే ఎప్పటికైనా, అవి గొర్రెలే, పందులు పందులే, గుర్తుపెట్టుకోండి.
ఎందుకంటే హ్మ్. ఆ!
ఈ పంది కాదు, ఈ పంది పిలుస్తుంది ముద్దు పెడుతుంది కదా, మిగతా పందులు మంచి అనుకుంటే అది మన పొరపాటు.
ఆళ్ళని కాదు. సరే వాళ్ళ గురించి చెప్తున్నాను. అయితే మీరు చెప్తారు కాబట్టి అలా చేస్తారు. రోజుకో వాళ్ళు చెప్తారు కాబట్టి ఇప్పుడు ఎవరైతే అంటారో వాళ్ళనడం తప్పులేదు గానీ.
సార్ ఇప్పుడు ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, ప్రతి శుక్రవారం దగ్గర మసీదు దగ్గర రాళ్ళు రువ్వుతుంటారండి. వాళ్ళకి రాళ్ళు ఎక్కడేయండి అసలు?
హ్మ్.
ముందు రోజు తెచ్చి పెట్టుకుంటారు వాళ్ళు రాళ్ళు, తెలుసా మీకు?
అదే. హుహు. అదేలెండి. అంటే మీరు చెప్తుంటే నాకు తెలియదు. నిజం చెప్తున్నా కదా! కాకపోతే ఏంటంటే అందరిని అంటావు ఎందుకంటే అందరిని అంటారు మీరు అలా అనకూడదు.
అనాలి సార్, అందరిని అనాలి. ఇట్లాంటి పనులు చేసే దగులు బాజీ మతం ఏదై ఉందంటే ప్రపంచంలో ఈ ముస్లిం మతమే.
హ్మ్.
ఈయన కొడుకులు ఎక్కడుంటే ఆ దేశం మడ్డగుడిసిపోయిద్ది.
హ్మ్. అదే మీరు చెప్తున్నారు కదా! మాకంత అవగాహన లేదులే గానీ సరే మీరు చెప్తారు అంతా ఎవరికైనా మరి
అందుకే రాధా మనోహర్ ఎందుకు ఫైట్ చేస్తున్నాడు? ఈ రెండు మతాలు పెరగకూడదు.
హ్మ్.
క్రిస్టియన్ మతం పెరిగితే దేశభక్తి తగ్గిపోద్ది, ముస్లిం మతం ఉంటే దేశభక్తి తగ్గిపోయిద్ది. జై హింద్ అని ఒకటి చేత ఒక ముస్లిం చేత అనిపించండి మీరు, భారత్ మాతాకి జై అనిపించండి, ఒక క్రిస్టియన్ చేత అనిపించండి మీరు భారత్ మాతాకి జై అని.
హ్మ్. హ్మ్.
క్రిస్టియన్స్ ముస్లిమ్స్ ఇద్దరు అనద్దని చెప్తారు.
హ్మ్. ఉండకూడదండి, ఖచ్చితంగా ఉంటది. ఇప్పుడు భారత మాత అంటే దేవత కాదు కదా!
చూసారు, అదే విషపూరితమైంది, అదే విషం అంటే అదే మరి.
ఆ! భారతమాత ఏవండి ఇండియా, భారత మాత.
అవును, ఇప్పుడు భారత మాత అండి, తప్పే ఉందండి.
తల్లి మనం పెట్టుకున్న పేరది.
భారతదేశానికి ఒక మాతను పెట్టుకున్నాం,
దేశం, దేశం తల్లి. దేశం మనం భరత మాత పెట్టుకున్నాం.
ఏం తప్పే ఉంది అట్లా? మాత అంటే మాత అనేది హిందీ పదం అండి, మాత అనేది హిందీ పదం, భారతం అంటే భారతదేశం.
ఆ! అంతే కదండీ! మనం ఉన్నది భారతదేశంలో. అంటే మనం ఒప్పుకున్నా కాకపోయినా మనం ఉన్నది భారతదేశంలో.
వినండి సార్, ఫస్ట్ మీరు వినండి, ఒక మాట వినండి మీరు.
చెప్పండి అది.
వినండి, మాత అనేది హిందీ పదం. అది మాత అంటే తల్లి, గుర్తుపెట్టుకోండి.
మాత అంటే తల్లి అంతే కదా. భరత మాత,
భారత మాత అంటే భారతదేశాన్ని మొత్తానికి ఉన్న తల్లి అన్నాం.
భరతమాత, భారత మాత అంతే కదా. మన ఇండియా తల్లి లాంటిది మనకి, మన పిల్లలు అంతే కదా.
తల్లికి జై చెప్పాం, దానికి నీకు అబ్జెక్షన్ ఏంటి?
మరి తప్పే ఉంది? తప్పే లేదు అనొచ్చు.
అనరండి. నేను చెప్తే క్రిస్టియన్స్ ముస్లిమ్స్ అనరా ఆ మాట, భారత మాతకి జై అని. మరి అదే కదా నేను చెప్పాను. అందుకే వాళ్ళని పందులతో పోలిస్తే ఇలా గొర్రెలతో పోలుస్తుంటాం. అందుకే రాధా ఊరికనే కాదండి అనేది. భారత మాతాకి జై అంటే నీ ఏమైనా కిరీటాలు ఊడిపడ్డే నీ ఆస్తులు ఎవడైనా దెంగాడా అని అడుగుతాను నేను.
తప్పేం కాదు అదే, నాకు తెలిసి తప్పే. ఇప్పుడు తన హిందీ దేవి దేవతలను అనమంటే తప్పు, కానీ
తప్పు కానీ భారత మాతాకి జై అంటే తప్పే ఉందండి.
తప్పు
మాత అంటే అసలు అర్థం చెప్పండి, మీకు తెలిసి.
నేను చెప్పా కదండి, తల్లి మాత తల్లి
తల్లి. భారత అంటే ఏంటిది? భారత్ అంటే ఏంటి?
భారత మన భారతదేశం భారత్
ఇప్పుడు భారతకి దేశానికి తల్లిలాగా మనం అనుకుంటాం.
అంతే కదా. మనం ఇండియా అంటే దేశం
ఇప్పుడు మీ పొలం ఉందండి, మీ పొలం ఉంది, మీకు 10 ఎకరాల పొలం ఉంది, మీరు దాన్ని తల్లిలాగా చూసుకుంటారా లేదా?
తల్లి అంతే కదండి మరి, తల్లిలేగా మరి వాళ్ళేగా మనకి
మీకు బరిగొడ్లు ఉన్నాయి, వాటిని కూడా ఎంతో గౌరవప్రదంగా చూసుకుంటారా లేదా?
చూసుకుంటాంగా.
మరి ఇప్పుడు భారతదేశం అంత పెద్దదే, మనకు తల్లి అనుకుంటే తప్పే ఉందండి దాంట్లో. భారత మాతకి జై అనొద్దు అంటారు క్రైస్తవులు చెప్తారు, ముస్లిమ్స్ అంటారు.
అంటే మన దేశాన్ని మనం ప్రేమించుకుంటున్నట్టు భారత మాతకి జై అంటే మన దేశాన్ని మనం ప్రేమించుకుంటున్నాం, తప్పేమైంది?
అందుకే సార్ ఈ నిజాలు చాలా ఉంటాయండి, గుర్తుపెట్టుకోండి సార్. ఇట్లాంటి నిజాలు చాలా ఉంటాయి. ఈ పాస్టర్లు ఏం చేస్తున్నారంటే క్రైస్తవుల్ని మెంటాలిటీని మార్చేసి వాళ్ళకు ఉన్మాదులుగా తయారు చేస్తున్నారు. క్రైస్తవులు మంచోళ్లే, వాళ్ళని మతోన్మాదులుగా చేస్తుంది ఈ పాస్టర్లే. అవునండి. ఇప్పుడు మతంలో ఒక మారంగానే తాళిబొట్టు ఉంటే తప్పే ఉందండి. తాళిబొట్టు తీసేయమంటారు, మెట్టెలు తీసేయమంటారు. మరి చీర తీసి మరి ఫారెన్లో ఇప్పుడు అంతా స్కర్ట్లు వేసుకొని తిరుగుతున్నారండి. స్కర్ట్ అంటే మోకాలు దాకా ఉంటుంది. మరి ఇప్పుడు మా మెట్టెలు తీశాడు, తాళిబొట్టు తీయించాడు, పోతే బొట్టు తీపిచ్చాడు, పూలు తీపిచ్చాడు, గాజులు తీపిచ్చాడు.
అదే అదే అండి.
మరి చీర కూడా తీసి స్కర్ట్ వేయించు, అయ్యేందుకు? అది కూడా హిందూ దేవతల ఆచారమే కదా. దుర్గమ్మ తల్లి ఉంది విజయవాడ, ఆమెకు చీర కడతారు, రకరకాల దేవతలు ఉన్నారు, మేము చీరలు కట్టుకుంటాం, గుళ్ళలో పూజిస్తాం వాళ్ళని. మరి ఆ చీర ఎందుకు? అది కూడా వదిలించాలి పాస్టర్లు. అది ఎందుకు మరి చీర ఎందుకు కట్టి పెడుతున్నారు? ఒక నైట్ వేసుకుని పంపించడమే. అంటే నీకు పనికి వస్తేనేమన్నా మీ దేవుడు ఒప్పుకుంటాడు, మీకు పనికి రాకపోతే మాత్రం అవి తీసేయాలా? ఏమంటే నేను అడిగిన దాంట్లో న్యాయం ఉందా లేదా?
అదే చెప్తున్నారు, చెప్పండి మీ పాయింట్ ఆఫ్ వ్యూ. ఇంకేం మాట్లాడాలంటే సరే అండి. కాదు నేనేమంటానంటే ఇలా ఇప్పుడు ఎవరో ఒకళ్ళు కొంతమంది అన్నారని చెప్పేసి కొంతమంది మాట్లాడారు అందరినీ దేవుణ్ణి కూడా ఆయన డైరెక్ట్ ఏమంటాడు, దేవుణ్ణి అంటాడు.
సార్ నేను కేవలం పాస్టర్ల గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. ఇక్కడ వాళ్ళు విషం నింపుతున్నారు.
ఇప్పుడు పాస్టర్ తప్పులేదు, ఇలా చేస్తారు కొంతమంది పాస్టర్లు ఇలా
అదే సార్ వీళ్ళు ఏం ఇప్పుడు మీ ఆవిడ పూలు పెట్టుకుంది సార్, ఉండండి ఒక నిమిషం, మీ ఆవిడ తాళిబొట్టు పెట్టుకుంది సార్, దేవుడు చెప్పాడా తాళి తీసేయమని?
దేవుడు డైరెక్ట్ చెప్పడుగా,
మరి చెప్పనప్పుడు ఈ పాస్టర్ గారు ఎందుకు తీపిస్తున్నాడు అండి? తాళి ఎందుకు తీపిస్తున్నాడు?
పట్టుకోమని చెప్పడు, తీసేయమని చెప్పడు దేవుడు తాళిబొట్టు.
మరి ఈ పాస్టర్లు ఎందుకు తీపిస్తున్నారు ఇప్పుడు?
చదువున్నాడు.
బొట్టు పెట్టుకుంటే తప్పేముందండి?
అదే ఇలా ఆ! ఇలా కొన్ని జరుగుతుంది కొన్ని చోట్ల ఏంటంటే ఏదో ఉంగరం మార్చుకోవడం.
కాదండి, ఇప్పుడు ఏ క్రిస్టియన్ సభ అయినా చూడండి మీరు, ఒక్కరికి బొట్టు ఉండదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బొట్టు పెట్టుకుంటే తప్పే ఉందండి?
అవును.
అది దేవుడు బొట్టు కాదు కదా, మామూలు తిలకం బొట్టు దొరికి మార్కెట్లో దొరికేది పెట్టుకుంటే చక్కగా అందంగా ఉంటారు కదా ఆడవాళ్ళు.
హ్మ్. అది మాది ఖచ్చితంగా
మరి అవి కూడా తీసేయమని చెప్తున్నారు పాస్టర్లు. ఉన్మాదం కాదా మరి ఇది?
హ్మ్.
మరి రాధా మనోహర్ మాట్లాడే దాంట్లో తప్పే ఉందండి.
అదే అది
ఇప్పుడు సార్ మీరు మతం మారారండి,
ఒకటండి, మారినా కూడా దేశం మీద భక్తి అనేది ఉండాలి ఖచ్చితంగా అవతల.
ఒక్క నిమిషం వినండి సార్, మీరు మతం మారారు, శభాష్, అభ్యంతరం లేదు, ఎందుకంటే రాజ్యాంగం హక్కు ఇచ్చింది, మీరు మారారు.
హ్మ్. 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 చెప్పండి. హ్మ్.
చక్కగా మీ భార్య గారు మారారు, ఆమె చేత బొట్టు దీపించటం, బెట్టెలు దీపించటం, తాళి దీపించటం, మా తల్లో పూలు దీపించటం, మరి చీర ఎందుకు వదిలిపెట్టావు?
హ్మ్. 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 హ్మ్.
ఇన్ని వదిలిపెట్టినప్పుడు, ఇన్ని వదిలేసినప్పుడు చీర కూడా వదిలేసాయి. ఆ రోజుల్లో యేసు పైనుంచి కింద ఒకటే గుడ్డ కట్టుకొని తిరిగాడు.
హ్మ్.
మరి ఆ గుడ్డే కట్టించు ఇక్కడ ఆడవాళ్ళకి మగవాళ్ళకి.
హ్మ్.
మరి అదొక్కటి హిందూ సాంప్రదాయం మీరు ఎందుకు చీర, లంగా, జాకెట్ హిందూ సాంప్రదాయం మరి ఇది ఎందుకు పాటిస్తున్నారు మీరు?
సరే అండి. ఒక్క నిమిషం. ఇప్పుడు మీరన్నారు కొన్ని చోట్ల అన్యాయంగా జరుగుతున్నారు, నేను కామ్‌గా విన్నాను, ఓకే. ఇయన్నీ అన్నీ అనవసరం మాటలు ఇంకా. ఎందుకు ఇలా జరుగుతుందంటే ఎవరిష్టం వాళ్ళది.
అనవసరం కాదండి, మీరు పాస్టర్ గారిని ప్రశ్నించాలా?
ఇప్పుడు మాకు నచ్చింది ఒక్క నిమిషం, మాకు నచ్చినట్టే ఉండాలి అని కాదు.
అయ్యా కాదు కాదండి, ఇప్పుడు మీ దేవుడు ఇతర దేవి సార్, బైబిల్లో ఏముందంటే నేను చెప్తాను వినండి, మీకు తెలియదు బైబిల్.
కాదు, ఎవరిష్టం వాళ్ళది. ఇప్పుడు ఆళ్ళండి.
ఇతర దేవీ దేవతలు చేసే అలంకరణ మీరు చేసుకోకూడదు.
హ్మ్. హ్మ్.
ఈ మాట నేను ఎందుకు బైబిల్లో ఉన్న నిర్గమకాండంలో ఉంటుందండి.
హ్మ్. హుహు.
మరి చీర కట్టుకోవడం, గాజులు వేయటం, విజయవాడ కనకదుర్గమ్మ గుడికి ఎప్పుడైనా వెళ్ళారా మీరు మతం తీసుకోకముందు?
వెళ్ళాను. వెళ్ళాను. వెళ్ళాను.
మరి ఆమెకి గాజులు వేస్తున్నారు, పొట్టు పెడుతున్నారు, చీర కడుతున్నారు చక్కగా.
2 సార్లు వెళ్ళాను. అన్నీ చేస్తారు. చేస్తారు.
మరి అవి చేసుకోకూడదన్నప్పుడు మరి మీరు ఇవన్నీ వదిలేసినప్పుడు చీర అనే పదాన్ని ఎందుకు వదిలేయలేకపోతున్నారు?
ఇప్పుడు ఇది కరెక్ట్ కరెక్ట్ కాదులెండి. ఈ మాటల్ని అంటే అనవసరమైన మాటలే గానీ.
అనవసరం ఎందుకు? ఇది మీరు భరాయించలేకపోతున్నారు, నిజాన్ని మీరు భరాయించలేకపోతున్నారు అంతేనండి.
లేదు. లేదు. అంటే నా ఇష్టం నాదండి. మీ ఇష్టం మీది. నా ఇష్టం వచ్చినట్టు
ఇష్టం అంటే దేవుడు మరి బొట్టు కాటుకు పెట్టుకున్న పాస్టర్తో మీరు ఆ మాట ఎందుకు అనలేకపోతున్నారు?
ఎందుకు పెట్టుకోవాలి?
నా ఇష్టమే, నేను తాళి బొట్టు ఉంచుకుంటాను, మా ఆవిడ మల్లెపూలు పెట్టుకుంటుందా, మా ఆవిడ బొట్టు పెట్టుకుంటుందా, నువ్వెవడా వద్దంటాను కానీ ఎందుకని అడగలేకపోతున్నారు నా దగ్గర మీరు?
కరెక్టే కాదనండి. ఎందుకు వద్దు? సరే. లేదు. ఇప్పుడు మనిషి అనేవాళ్ళు ఎవరైనా జాగ్రత్తగా ఉంటారు. ఎందుకంటే నాకు అది కరెక్ట్ కాదు. ఈ బొట్టు అదే ఎవరిష్టం వాళ్ళది. ఇంకా వాళ్ళకి నచ్చింది. ఇప్పుడు బలవంతంగా అయితే ఎవరు ఉండరుగా.
సార్ నేను ఇష్టం అనే చెప్తున్నానండి, పెట్టుకోండి అంటున్నా, పాస్టర్లు పెట్టుకోవద్దు నరకానికి పోతామని చెప్తున్నాడు.
ఏవండీ పెట్టుకున్నోళ్ళు ఉన్నారు, పెట్టుకోవద్దు అనేవాళ్ళు ఉన్నారు. లేదు మాకు వద్దులని కొంతమంది మానేసేవాళ్ళు.
సరే మీరు ఆ మాట మీరు చెప్పిన ఏదైనా ఒక పాస్టర్ చేత నాకు చెప్పించండి, పెట్టుకున్నా పర్వాలేదని చెప్పి. మీ అభిప్రాయాన్ని చెప్పద్దు సార్, పాస్టర్ల అభిప్రాయాన్ని మీరు తీసుకోవాలి, దైవజనులు అని చెప్పుకుంటారు కదా వాళ్ళని.
హ్మ్.
మీరు కేవలం మీరు బైబిల్ తెలవని విశ్వాసులు, మీరు బైబిల్ తెలిసిన విశ్వాసులు కాదు, మీరు బైబిల్ తెలవని విశ్వాసులు మీరు.
హ్మ్. హ్మ్. అవునవును. నేను అదే చెప్తున్నాను. నాకు తెలిస్తే సరే నాకు తెలియదని నేను ముందే చెప్పాను మీకు.
అదే సార్, నేను అదే చెప్తున్నానండి.
డైరెక్ట్ ఆయనతో కూడా అదే చెప్పాను. కాకపోతే నేనేంటంటే నువ్వు అందరిని తిట్టమాకరా, అందరిని తిట్టమాకండి. దేవుడిని కూడా తిట్టొద్దు. తిట్టే హక్కు మీకు లేదు కదా! అని నేను మాట్లాడాను. నేను మాట్లాడతాను ఆయనతో. నాకు చెప్పండి. అంటే మాకు నచ్చ ఇప్పుడు కరెక్టే.
అంటే ఇప్పుడు సార్ మీకు సబ్జెక్ట్ తెలుసు అనుకోండి, ఆయన ఎందుకు తిడుతున్నాడు అనేది మీకు అర్థమవుద్ది.
ఏదైనా మాట్లాడొచ్చు.
మీకు సబ్జెక్టు తెలియదు, అసలు బైబిల్లో ఏముందో తెలియదు, ఈ పాస్టర్లు ఏం చేస్తున్నారో తెలియదు, మీకేమీ తెలియదు. అదిగో మా యేసుని అన్నాడు కాబట్టి నేను ఆయన మీద ఫోన్ చేసి బూతులు తిట్టేయాల.
అవును.
ఇదే కాన్సెప్ట్ అండి క్రైస్తవులందరూ ఇదే. వాడికి బైబిల్ ఎవ్వడికి తెలియదు సార్. బైబిల్ నేను చెప్తున్నాను కదా, క్రైస్తవులో ఉన్న 195 మందికి బైబిల్ తెలియదు.
తెలుసుకోవాలి, తెలుసుకుంటే ప్రతి గ్రంథాన్ని కూడా తెలుసుకోవాలి. అప్పుడు
తెలుసుకుంటే అప్పుడు నువ్వు అప్పుడు అవతల నువ్వు ప్రశ్నించి, వాడు ఎందుకు నోరెత్తుతున్నాడు ఊరికూరికినే అని అప్పుడు నువ్వు ప్రశ్నిస్తే శభాష్ అంటారు.
అవును. అదే అదే కరెక్ట్, ఖచ్చితంగా.
అవతల వాడు భయపడిపోతారు మీ దెబ్బకి.
మీరేమన్నా అడిగినా నాకు ఐడియా ఉంటుంది. తెలుసుకోవాలి ఖచ్చితంగా. మీరు చెప్పేందుకే నేను ఖచ్చితంగా తెలుసుకుంటా.
నీకు బైబిల్ తెలుసు అనుకో, అవతల వాడు భయపడతాడు నీకు సమాధానం చెప్పడానికి. నువ్వు బూతులు తిడితే వాడు తిడతాడు, వాడికి రావా?
అదే అంతే కదా.
నేను చెప్పిన దాంట్లో న్యాయం ఉందా లేదా సార్ చెప్పండి.
సరే సరే, ఓకే, చెప్పారు బాగానే ఉంది కానీ సరే.
సరే సార్, ఓకేలే, రైట్ అండి.
సరే, okay.
The person you are speaking.
ఇప్పుడు మా ఇంటికాడికి వచ్చి బైబిల్ మాకు ఇవ్వకపోతే అసలు మేము బైబిల్ చదవమండి. ఇప్పుడు మా ఇంటికాడికి వచ్చి మా యేసు నమ్ముకోండి, మా బైబిల్ని ఫాలో అని చెప్పేసి మీరు కానీ బైబిల్ కానీ మాకు ఇవ్వలే, మాకు కానీ మా ఇంటి దాకా తీసుకురాకపోతే అసలు మేము బైబిల్ చదవం. బైబిల్ మాకు అనవసరం, మాకు వేరే పనులు మేము చేసుకుంటాం, మాకు మా బొచ్చెడు పనులు ఉన్నాయి. ఈ బైబిల్ చదివి అంటే ఇప్పుడు మా ఇంటికాడికి వచ్చారు కాబట్టి మేము చదువుతున్నాం, చదువుతానికి బూతులు ఉన్నాయి కదా అని చెప్పేసి మేము దాని గురించి వీడియోస్ అన్ని పెడుతున్నాం.
అది
తప్పేముంది అసలు అందులో?
మీరు అది చెప్పి ఇగో మీరు పోనీ మీది ఇగో బూత్ పుస్తకమైనా ఇస్తాను అది ఇట్లా చెప్పుకుంటూనే ఇస్తాను.
అమ్మ అక్క ఆ భూత పుస్తకమనే వాళ్ళు ఇప్పుడు మా ఫ్రెండ్ రాజు గారు నిన్ననే వాళ్ళ ఇంటికాడికి వచ్చి ఇచ్చారు, మా యేసు నమ్మండి.
అవునయ్యా. అవునయ్యా. అవును.
రాజుగారు నిన్న మీరు కరపత్రం ఇచ్చినప్పుడు మీరు బైబిల్ వాళ్ళు మీకు ఇచ్చారు కదా మీ ఇంటికాడికి వచ్చి, అది కొంచెము నిన్న నాతో షేర్ చేసుకుని.
అయ్యా! నేను చెప్తానయ్యా, నేను చెప్తాను. నేను పొద్దున్నే అరుగు మీద కూర్చొని పేపర్ చదువుతున్నానయ్యా. కూర్చుంటే కాఫీ తాగుతుంటే, అయ్యా యేసు రక్తము జయము, ఇగో ఈ పాంప్లెట్ తీసుకోండి, మీ పాపాలన్నీ క్షమించబడతాయి అన్నారు. అయ్యా నేనన్నా ఇంతకుముందు నా మీద ఆల్రెడీ 2 రేప్ కేసులు ఉన్నాయి హైదరాబాద్లో, ఈ బలానా పేపర్లో కూడా పడిందంటే, లేదండి మీ పాపం యేసుని నమ్ముకుంటే క్షమించబడుతుందని చెప్పి వాళ్ళు చెప్పారనమాట. చెప్తే నేను పాంప్లెట్ తీసుకున్నాను. తర్వాత పాస్టర్ గారికి కాల్ చేసి, అయ్యా మరి కోర్టులో నాకు శిక్ష కూడా తీసేస్తారని అడిగా. అయ్యయ్యో అలా తీసేయరండి, పరలోకంలో శిక్ష ఉండదు అన్నాడు. పరలోకం ఎవడు చూసి వచ్చాడు అయ్యా అని చెప్పి ఇలా కాసేపు మాట్లాడానండి. మీరు ఏమన్నా డౌట్ క్లారిఫై చేస్తే నేను కూడా మరి యేసుని నమ్ముకోవడానికి సిద్ధంగా ఉన్నా.
బాబు ఇందాక మీ డౌట్స్ ఏంటో చెప్పండి అమ్మ. ఇంతకు మీ పేరేంటి మీది?
అడగండి, అడగండి అయ్యా.
నా పేరు రాజయ్య సార్.
అయ్యా పెద్దగా మాట్లాడండి, మీ వాయిస్ రావట్లేదు.
సారు నా పేరు రాజయ్య సారు.
రాజా గారు చెప్పండి సార్, చెప్పండి రాజా గారు.
రాజయ్య.
అదే సారు, మీరు ఇట్లా ప్రసారం చేస్తే క్రిస్టియన్స్ మనోభావాలు దెబ్బతింటాయి కదా. అవి బైబుల్ మీరు ఒకటి ఇగో బూత్ పుస్తకం, అదే సార్ ఒక్కటి వినండి, మీరు ఇగో బూత్ పుస్తకం అయినా ఇస్తాను రా చేతికి బూత్ పుస్తకం అని చెప్పే పేరు చెప్పి ఇట్లనే పేరు చెప్పి ఇస్తాను దాన్ని.
సార్ ఇప్పుడు అయ్యా నేను ఒక మాట చెప్తాను, మీరేమనుకోకూడదు మరి.
సరే సార్ చెప్పండి.
పతివ్రత గోరింటాకు పెట్టుకుంటే పక్కింటోడు మడ్డ పండిందంట.
అర్థమైందా? అలానే మేము ఏదో మా తంటాలు మా పాటలు మేము పడుతుంటే మధ్యలో మీరు వచ్చి అది చేయకూడదు ఇది చేయకూడదు అంటే ఎట్లా అయ్యా చెప్పండి? ఎంత మటుకు కరెక్ట్ అది? ఇప్పుడు మేమేమైనా తప్పు చేస్తే ఆ తప్పును మీరు ప్రశ్నించండి, మేము సర్దిద్దాం, మీరు సర్దిద్దండి ఆ తప్పుని.
అప్పుడు మీరు ఇప్పుడు మీరు ఇట్లా క్రిస్టియన్స్ వాళ్ళకి ఇట్లా పెడితే, దేవుని నమ్ముకున్న వాళ్ళకి ఇట్లా పెడితే వాళ్ళు ఏమనుకుంటారు?
ఏయ్యా
అది ఎట్లా ఎట్లా ఉంటుంది సార్?
కాదండి, ఇప్పుడు మీ ప్రాబ్లం ఏంది ఇంత కష్టం నాకు అర్థం కాలేదు.
నేను క్రిస్టియన్స్నే సార్, అందుకే ఇట్లా పెట్టకూడదు సార్ అని చెప్తాను అంతే.
సరే అండి, అట్లయితే ఇప్పుడు యోసేపు మేరీ భర్త పేరు యేసు తండ్రి ఏంటండి? ఒకటేనా వేరు వేరా?
మేరీకి అది మాట ప్రకారం అట్టిగానే భర్త అని పెట్టిండ్రు కానీ అట్లా ఉండదు సార్, అది భర్త కాదు యోసేపు.
కాదండి, నేను అడిగింది అది కాదండి. మేరీ భర్త పేరు యేసు తండ్రి ఒకళ్ళేనా అని అడుగుతున్నా.
సార్ ఒక నిమిషం, ఎవరు లైన్లోకి వచ్చింది? ఎవరు లైన్లోకి?
యేసుకు మానవ మనుషుల
కాదండి, మళ్ళీ అడుగుతున్నా, యేసు తండ్రి మేరీ భర్త ఒకళ్ళ వేరు వేరా?
యేసుకు మనుషుల తీరు తండ్రి లేడు సార్.
తండ్రి లేకుండా ఎలా పుడతాడండి?
మనుషులకున్నట్టు యేసుకు తండ్రి లేడు.
ఎవరో ఒకళ్ళు, ఎవరు తండ్రి ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా.
మనిషి కాదు యేసు. యేసు ఒక మనిషి కాదు,
మరి ఎవరు ఆయన దయ్యమా?
దయ్యం కాదు. ఆయన ఒక దేవుని ఒక మహిమ ప్రకారంగా జన్మించిన యేసు ఆయన.
దేవుడు మహిమ ద్వారా జన్మించాడా?
ఆ దేవుని మహిమ ద్వారా ఒక మనిషి అనే వరకు
ఎక్కడుందండి అది? దేవుడు మహిమ ద్వారా యేసు జన్మించాడని ఎక్కడుందో చూపించండి రెఫరెన్స్.
బైబుల్ మొత్తం చదివితే అట్నే అర్థమైతే సార్. అది బైబుల్ చదువుతుంటే దాని అర్థమే అంత ఉంటుంది.
నేను చదివానండి, పరిశుద్ధాత్మ మేరీని కమ్ముకోవటం ద్వారా యేసు పుట్టాడు.
ఆ కరెక్టే సార్. కమ్ముకొనడం అంటే
మరి నేను కూడా ఒక అమ్మాయిని కమ్ముకుంటే ఆమె మన గర్భవతి అయిందండి.
మీరు కమ్ముకుంటే ఎవరు దేశంలో ఎవరు ఊరుకుంటారు సార్ అట్లా?
అదే మరి అదే చెప్తుంది, కమ్ముకోవటం అంటే ఏంది? మీద పడి ఆక్రమించటం.
అదే నేను కూడా కమ్ముకుంటా అంటే అట్లా ఊరుకుంటారు.
మరి మేరీని పరిశుద్ధాత్మ అనేవాడు మీద పడి ఆక్రమించడం ఆ గర్భవతి వచ్చింది.
అది అదే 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 పరిశుద్ధాత్మ అనేది మీరు అనేది కరెక్టే సార్. పరిశుద్ధ ఆత్మ అంటే ఆత్మ పోయి దాంట్లో మనము మనిషి చేసినట్టు చేయదు ఆత్మ.
మరి కాదండి, పరిశుద్ధాత్మ ఆత్మగా మారి మేరీ పువ్వులోంచి లోపలికి వెళ్ళాడా ఏంటి?
దానికి శరీరం ఉంటే, శరీరము ప్రాణం ఉంటేనే మనిషి చేసినట్టు.
నాకు అర్థం కాలేదు. అంటే ఆత్మ లోపలికి వెళ్ళిపోయి దూరిపోయిందా ఏంటి మేరీలో?
మనిషి ఆత్మ శరీరము అది ఇవన్నీ ఉంటేనే మనిషి అది చేయగలుగుతాడు. పరిశుద్ధ ఆత్మ అన్నాడు కానీ ఒక మనిషి పోయి చేసిండని చెప్పలేదు బైబిల్ అట్లా.
ఏది చేస్తాడు? కాదండి, ఇప్పుడు నేను అడుగుతుంది అది కాదండి.
అదే
సార్ ఒక నిమిషం,
ఆత్మ
సార్,
లైన్ లోకి ఎవరు వచ్చారండి బాబు? ఎవరండి మీరు లైన్ లోకి వచ్చింది? ఇది ఏదో పాస్టర్ అని పడింది ట్రూ కాల్లో, పాస్టర్ పీటర్ అని. ఎవరండి మీరు?
అయ్యా అయ్యా నా అయ్యా అయ్యా నా పేరు పీటర్ పాస్టర్ అంటారు అయ్యా. ఎందుకయ్యమ్మా యేసయ్యని అలా తిడుతున్నారు?
పీటర్ పాస్టర్ గారు, మీకు రాజుగారు మీకు పీటర్ పాస్టర్ అని మీకు తెలుసా అండి? ఐడియా ఉందా?
తెలియదండి.
నాకు తెలిసే సార్.
మనం
ఎవరో
నాకు తెలిసే సార్
ఇప్పుడు
తెలియదండి.
పీటర్.
యేసు వ్యభిచారంలో పుట్టాడు అది ఇది అంటున్నాం కదా, అందుకే ఆయన ఫోన్ చేశాడు.
రాజా గారు మీకండి.
అందుకేనా మీరు ఫోన్ చేసింది?
అవునండి అవునండి, అడుగుదామని. ప్రవీణ్ మాట్లాడేది?
నా పేరు ప్రవీణేనండి. చెప్పండి చెప్పండి.
ఎందుకయ్యా మా ఏసైని అలా తిడుతున్నావు నువ్వు, తప్పు కదయ్యా.
నేను అడిగింది ఒకటేనండి, మీ లైన్లో మీ క్రైస్తవుడు ఎవరు ఉన్నారో ఒకసారి పరిచయం చేసుకోండి మీరు.
అయ్యా ప్రైజ్ the lord brother. ఏం పేరు బ్రదర్ మీ పేరు? బ్రదర్?
నాకు తెలుసు సార్, మీరు ఎవరో నాకు తెలుసు, కానీ అదంతా అది కరెక్టా? మీరు మీ వీడియోలు నేను రోజు ఉంటా కానీ పేతురు పాస్టర్ గారు మీరు పాస్టర్ కాదు అవన్నీ నాకు తెలుసు.
అరే నీ అమ్మ పాత కస్టమర్ సార్ అయితే మరి.
అదే కాసేపు ఆయన యాక్షన్ చేసింది బాబు, పాప ఆయన్ని
ఎందుకు మీరు ఎందుకు ఇవాళ మీ యొక్క ఈ రోజు ఇవాళ మీది ఒక 10 నేను ఇప్పుడే కాదు మీ రోజు చూస్తా.
పాపం ఆయన కష్టపడి వచ్చాడు పీటర్ పాస్టర్ గారు యాక్షన్ చేయనిపోయినా కాసేపు నువ్వు.
ఇలా మధ్యలో కత్తాం నేను పీటర్ పాస్టర్ కాదు, ఆయన పీటర్ పాస్టర్ కాదు, మీరు అంతా ఒకటే, మీరు అందరు ఒకటే సార్.
అరే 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 అమ్మ,
మీరు పీటర్ పాస్టర్ ఎందుకైతే నువ్వు
అరే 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 అరే
ఏందండి ఇది?
పాస్టర్ అని ఎందుకు చెప్పుకుంటున్నావు నువ్వు?
కాదు, ఇలా కనిపెట్టేస్తే ఎట్లాగా నువ్వు?
కాదు పాపం ఒక 5 నిమిషాలు నమ్మినట్టు నటించవచ్చు కదా మీరు.
కనిపెట్టేస్తే ఎట్లాగా?
ఎప్పుడు అప్పుడు టక్కని చెప్తే ఎట్లా?
ఏందా నువ్వు?
అది కాదు సార్, మీ వీడియోలు నేను రోజు ఉంటే మీ వీడియోలు ఇప్పుడు ఇదివరకు ఈ రోజు 4 సార్లు ఉన్నా నలుగురు మధ్యలోకి వచ్చి నేను పీటర్ని అంటాడు. ప్రతి ఒక్కసారి నేను మధ్యలోకి వచ్చి ఎవరు మాట్లాడి నేను మధ్యలోకి వచ్చారు నేను పీటర్ని అంటాడు. పీటర్ ఎవరన్నా ఆ సేవకులు అని చెప్పి ఈ భూతం మాట్లాడుకుంటే ఇవన్నీ అంటాడా?
అయ్యో మేము మాట్లాడుతూ ఆపేసామండి, మమ్మల్ని తిడితే తిడతాం తప్ప మేమైతే ఒక మాట అనం.
ఆ, అవునండి.
తిట్టుడు ఎందుకు సార్? తిట్టుడు ఏమిటి? తిట్టుడు ఆ మాటలు ఏమైనా పనిచేసేటి ఏ పని
మేము అందుకే కదండి ఏం అనట్లేదు సార్. ఇప్పుడు మేము అడిగేది ఒక్కటే ఒక ప్రశ్న అందరినీ. ఇప్పుడు మేరీ పరిశుద్ధాత్మ
పాస్టర్ పీటర్ గారు, నేనండి పాస్టర్ పీటర్ గారి నోట్లోంచి బూతులు అవడం ఇంతవరకు ఎప్పుడు వినలేదండి, ఇంతవరకు ఎప్పుడు.
నేను వినలేదండి,
నేను రోజు వింటాను సార్, నేను రోజు వింటానా, మేము రోజు వింటున్నాం సార్.
ఆయన వేరే వాళ్ళు ఎవరు
పాస్టర్ మా పీటర్
ఏది
అయింటారండి.
పాస్టర్
ఎప్పుడు పాస్టర్ పీటర్ అది వేరే వాళ్ళు ఎవరు అయింటారు. అసలు ఈయన పాపము నోట్లో ఏళ్ళు పెడితే కూడా అంటే మా నేను కొంచెం పాస్టర్ పీటర్
నేనైతే వినలేదండి, నేనైతే వినలేదు. ఈయన
ఎప్పుడు వినలేదండి.
ఆ గొంతు మేము రోజు వింటున్నాం సార్, ఆ గొంతు మేము రోజు వింటున్నాం.
ఆ పాస్టర్ వేరు, నేను వేరు బాబు, ఇద్దరు వేరు వేరు, ఇద్దరు వేరు వేరు బాబు.
అది సాదా.
సార్ మీ తమ్ముడు కూడా ఈ మధ్య ఫోన్ మాట్లాడుతున్నాడండి.
ఎందుకు సార్?
మీ తమ్ముడే ఉన్న బహుశా, లేకపోతే అతను
అవును, మా తమ్ముడు కూడా
కాదు కాదు కాదు,
అసలు ఇంతకు ముందు
పాస్టరే.
అవన్నీ
అయితే అండి రాజు గారు, ఇంతకు ముందు పాస్టర్ పీటర్ గారు, ప్రవీణ్ గారు బూతులు స్పెల్లింగ్ ఏందని చెప్పి నన్ను అడిగారండి.
ఎవరు ఈయన? మన ఈయన
బూతులు స్పెల్లింగ్ అదే తెలుగులో బూతులు అంటే పదం ఏంటి, బూతులు అన్నారు ఎవరు, ఆ బూతులు ఏంటని చెప్పి స్పెల్లింగ్ కూడా అడిగారు.
అయ్యయ్యో అదే
అంత అమాయకులు.
ఇప్పుడు
ఇప్పుడు ఇంతకుముందు ఒక సామెత చెప్పాలండి, పతివ్రత గోరింటాకు పెట్టుకుంటే పక్కింటోడికి మడ్డ పండిందని ఒక సామెత కూడా చెప్పాను. అది మరి ఆయనకు అర్థమైందో లేదో నాకైతే తెలియదు కానీ
అయ్యా అందరికీ వస్తాయి, నువ్వు ఒక్కరికి రావు అసలు.
అయ్యయ్యో ఉన్న జరిగింది చెప్పాను స్వామి, నేనేం తప్పు మాట్లాడలేదు.
సామెతలు అందరికీ వస్తాయి సార్, మీకు ఒక్కరికి వస్తాయి అనుకుంటారు ఏంది?
మరి మీరు మంచి సామెత చెప్పండి, మేము కూడా సంతోషిస్తాం.
కాదు.
మీరు కూడా మంచి సామెత.
మీరు సంతోషించారు, మేము అట్లా మేము అవి చెప్పమయ్యా అసలు.
ఇప్పుడు అది కాదండి, మాకు క్రిస్టియానిటీ మీద అబ్జెక్షన్ ఉంది.
ఇప్పుడు ఎడ్యుకేషన్
మరి
ఇప్పుడు ఈ ప్రవీణ్ సారు మన భానుమేకల వీరితో చేసిండు కదా, అది చేసిండు కదా, అవన్నీ అవి కూడా విన్నాం.
ఆ, ఆ.
అది కూడా విన్నాము. మస్తు మస్తు సమాధానం చెప్పిండు సార్. అయితే మేము బాగా అర్థం బాగా విన్నాం మేము అవి.
ఉహుహు.
ఏమి ఏమి
మస్తు చెప్పిండు, మస్తు
అదేనండి, ఆడు
ఏమి
సమాధానాలు మస్తు చెప్పిండు.
జర్నలిస్ట్ గాడు ఒకడు ఉన్నాడు కదా, వాడు మాట్లాడింది.
ఆ జర్నలిస్ట్ భానుమేకల జర్నలిస్ట్ తో మస్తు మాట్లాడిండు, మస్తు మాట్లాడింది ఎక్స్ ప్రవీణ్ సార్.
వాడ దార్ నా కొడుకాడు.
ఆ, ఆ, అవునవును.
ఏ ఘోరమైన సమాధానాలు చెప్పిండు.
కాదయ్యా, నువ్వు కాదు బాబు, ఇప్పుడు నువ్వు అదన్నీ వదిలేసే మనకు వద్దులే గానీ మన ఏసై గురించి మాట్లాడుకో. నువ్వు ఎందుకు మతం మారా అది చెప్పు ఫస్ట్.
సాక్ష్యం చెప్పు, నేను కూడా చెప్తాను సాక్ష్యం.
నేను మళ్ళీ చేసినాక మాట్లాడతా సార్, కొంచెం నేను బండి నడుపుతానా, మా సార్లు వచ్చింది.
సరే, ఓకే ఓకే, పో, వెళ్ళిపో.
సరే ఓకే, కానీలే అయ్యా.
Okay sir, okay sir, okay okay sir, okay.
um, um. సరే, ఆశ్లేష గారు ఉన్నారండి?